Friends, welcome back to our channel. మన పురాతన శిల్పులు ఎలాంటి నైపుణ్యం కలవారో అరుదుగా శిల్పాలు, పురాతన దేవుళ్ళు, దేవతా విగ్రహాలు నిరూపిస్తూ ఉన్నాయి. తాజాగా ఉత్తరప్రదేశ్లోని హమీర్పూర్ జిల్లాలోని ఆలయ ప్రాంగణంలో జరిపిన తవ్వకాలలో పురాతన విష్ణువు విగ్రహం బయటపడింది. ఈ వార్త గ్రామంలో దావానంలా వ్యాపించింది. పెద్ద సంఖ్యలో భక్తులు అక్కడకు చేరుకున్నారు. క్రమక్రమంగా విగ్రహాన్ని చూసేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు రాక ప్రారంభమైంది. గ్రామంలోని శ్రీరామ జానకి ఆలయంలో విగ్రహాన్ని భద్రంగా వెళితే హమీర్పూర్ జిల్లాలోని కురారా డెవలప్మెంట్ బ్లాక్ ఏరియా పరిధిలోకి పతారా గ్రామంలోని అడవుల్లో ఒక చిన్న పురాతన హనుమాన్ దేవాలయం ఉంది. గ్రామస్తులు ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఆ పనులకు సంబంధించిన తవ్వకాల్లో కూలీలకు దేవుడి విగ్రహం కనిపించింది. విగ్రహాన్ని బయటకు తీసి కడిగి చూడగా అది విష్ణుమూర్తి విగ్రహమని తేలింది. గ్రామ పెద్ద పాతర చంద్ గ్రామ పెద్ద పాతర చందాదేవి తెలిపిన వివరాల ప్రకారం గ్రామం వెలుపల చాలా పురాతనమైన బజరంగబలి ఆలయాన్ని తిరిగి నిర్మిస్తున్నారు. ఈ ఆలయ ప్రాంగణంలో బుధవారం తవ్వకం పనులు జరుగుతున్నాయి. ఈ సమయంలో ఆ ప్రాంతంలో కొంతమేర తవ్వగా చాలా పురాతనమైన అరుదైన విష్ణు విగ్రహం బయటపడింది. దీనిని గ్రామస్తులు ఆలయంలో ప్రతిష్ఠించారు. విగ్రహం లభ్యమైన సమాచారాన్ని పురావస్తు శాఖకు అందించారు. విగ్రహం ఎత్తు సుమారు ఒక మీటర్ ఉండగా వెడల్పు అర మీటర్ ఉంది. ఈ అరుదైన విగ్రహం ఏ కాలానికి సంబంధించినది అన్న విషయంపై పురావస్తు శాఖ పరిశీలన జరపనుంది. ఇదిలా ఉంటే తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న కృష్ణా నదిలో వంతెన నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మంగళవారం పనులు చేపడుతుండగా నదిలో విగ్రహాల జాడ కనిపించింది. అలానే తవ్వుతుండగా శ్రీ మహావిష్ణువు నిలువెత్తు విగ్రహం, ఒక శివలింగం ప్రత్యక్షమైంది. అలతో అత్యంత జాగ్రత్తగా తవ్వకాలు చేపట్టిన కార్మికులు విగ్రహాలు దెబ్బతినకుండా బయటకు తీశారు. వాటిలో శ్రీ మహావిష్ణువు విగ్రహం పరిశీలించగా ఇటీవల అయోధ్య ఆలయంలో ప్రతిష్ఠించిన రామ్లల్లా విగ్రహం. ఈ వార్త ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వ్యాపించింది. కర్ణాటకలోని రాయచూరు జిల్లా దేవసుగూర్ గ్రామ సమీపంలో కృష్ణ వంతెన పనులు జరుగుతున్నాయి. నదిలో పనులు చేపడుతుండగా బయట పడిన రిపీట్ విగ్రహాల శతాబ్దాల చరిత్ర కలవని తెలుస్తోంది. అనేక ప్రత్యేకతలతో కూడి ఉంది. నాలుగు చేతులతో మహావిష్ణువు నిలబడిన ఆకారంలో ఉన్నారు. పై చేతుల్లో శంఖు చక్రాలు, మరో రెండు చేతుల్లో కటిహస్త, వరదహస్త ఉన్నాయి. విష్ణువు చుట్టూ దశావతారాలు ఉన్నాయి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, రాముడు, పరశురాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి దశావతారాలు విగ్రహంపై ఉన్నాయి. వెంకటేశ్వరుడి రూపంలో ఈ విగ్రహం పోలి ఉండటం మరింత ఆసక్తికరంగా ఉంది. అయితే విష్ణువు ప్రతి విగ్రహంలో ఉండే గరుడు ఈ విగ్రహంలో లేకపోవడం విశేషం. అలంకార ప్రియుడైన విష్ణువు కావడంతో ఈ విగ్రహంపై పూలమాలలు కూడా ఉండటం విశేషం. ఈ విగ్రహాలను రాయచూర్ యూనివర్సిటీ ప్రాచీన చరిత్ర పురావస్తు అధ్యాపకురాలు డాక్టర్ పద్మజా దేశాయ్ పరిశీలించారు. ఈ విగ్రహం అనేక ప్రత్యేకతలతో కూడి ఉంది. విష్ణువు చుట్టూ దశావతారాలు ఉన్నాయి. ఈ విగ్రహాన్ని ప్రత్యేకంగా చెక్కి ఉంటారు. నిలబడి ఉండటంతో ఆగమ శాస్త్రం ప్రకారం చెక్కి ఉంటారు. చాలా అందంగా విగ్రహాన్ని రూపొందించారు. విగ్రహాన్ని పరిశీలిస్తుంటే శతాబ్దాల చరిత్ర ఉంటుందని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.